మానసికముగా ఏమాత్రం శ్రమ చేసినను విపరీతమైన తలనొప్పులు వచ్చు. This is the mental setup of phosphorus. On the whole, we understand that the fellow is suffering a lot inside. అది మనకు తెలిసేది. Because of the incapacity of the mind to express himself. అది కీనోట్. తన వ్యక్తిత్వము వ్యక్తమగుటకు కావలసిన సామర్థ్యమును మనస్సు కోల్పోవును. అది ఆ మొత్తం స్ట్రగుల్ అంతా కూడా చూస్తే that is like a lion encaged in a thorny cage. అంటే ఒక భయంకరమైన ముళ్ళతో ముళ్ళు ముళ్ళుగా ఉన్నటువంటి బోనులో సింహాన్ని పెడితే అందులో తిరుగుతుంటే ఎలా ఉంటుంది? అంటే లోపల జీవుడు అలా ఏడుస్తూ ఉంటాడు వాడు. The cerebrospinal system is not capable of working as the vehicle of the mind. అంచేత లోపల గిలగిల్లాడుతూ ఉంటాడు, బయటికి ఎక్స్ప్రెషన్ రాదు, దానివల్ల వస్తాయి ఇవన్నీ. ఇది దాని క్యారికేచర్ మొత్తం ఫాస్ఫరస్కి. చాలా డ్రగ్స్ ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు will go into the distinguishing symptoms of phosphorus, that is modalities etcetera. First thing is violent pulsation all over the body. శరీరం అంతయు తీవ్రముగా స్పందించుచుండుట. That is, the fellow will be feeling the pulse all through the body, and essentially he suffers from palpitation. గుండె దడ. ఇది మనిషి ఎలా కూర్చున్నాడు అనుకోండి, లోపల ఏమిటో ఇలాగా కొలిమి తీసి పనిచేస్తున్నట్లు ఉంటుంది పల్సేషన్. వాడి గుండె కొట్టుకుంటూ ఒళ్ళంతా తెలుస్తూ ఉంటుంది వాడికి. గుండె దడ ఇట్లా ఉంటుంది. This is one symptom which you can compare with the rocking sensation which is different, that is creosote. కూర్చుంటే ఇలాగా ఇలా ఉంటుంది. ఒక్కొక్కడు ఫిజికల్గా కూడా ఉంటాడు క్రియోసోటం. మెంటల్గా ఎట్లా ఉంటుంది, ఒక్కొక్కడు ఫిజికల్గా కూడా వాడికి తెలియకుండా ఇలా అంటూ ఉంటాడు ఒళ్ళంతా మొత్తం బాడీ అంతా కూడా. వీడికి పల్సేషన్ ఇది వేరు, రాకింగ్ సెన్సేషన్ కాదు, దానికి దీనికి తేడా ఉంది. This fellow pulsates all over the body. Second modality is whenever there are electrical changes in the atmosphere, the fellow becomes sick, especially mentally. అనగా మేఘములు, ఉరుములు, మెరుపులు తో కూడిన ఏ మార్పు వాతావరణమున కలిగినను ఇతని ఆరోగ్యము దెబ్బతిన్ను, ముఖ్యముగా మానసిక కల్లోలము అనుభవించును. If you meet a phosphorus patient during the night after a thunderstorm, you find him horrible. That is, he fears of many things, he complains of many fellows, he goes on talking about horrible things that are going to happen to him or to somebody else. ఏమిటోనండి ఇదివరకులా చంపేసేస్తారు వాడిని, తీసుకెళ్ళి నన్ను తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తారు, ఇట్లాంటివి మాట్లాడుతూ ఉంటాడు. నాకు మీరు అలా అనుకుంటున్నారు కానీ నేను ఇంకెన్నాళ్ళో ఉండను అంటూ ఉంటాడు. లేదా నాకు ఉద్యోగం సద్యోగం ఇంకా అన్ని రోజులు ఉండదండి, ఇది ఏదో ఈ మధ్య తొందరగా అయిపోతుంది, ఇట్లా ఉండను, ఇప్పుడు నేనున్న స్థితిలో మీరు చూడరు అంటూ ఉంటాడు. మళ్ళీ మర్నాడు కొంచెం తగ్గిపోతుంది. ఆ థండర్ స్టార్మ్ కానీ గాలి వాన కానీ వస్తే ఇలాంటివి ఫీల్ అవుతారు. ఎలక్ట్రికల్ చేంజెస్ ఉన్నప్పుడు, when there is a disturbance in the electricity or the atmosphere, the fellow feels like that. Acid phos also has this. Acid phos లో కూడా థండరు లైట్నింగ్ వచ్చినప్పుడు వీడు ఇష్టం వచ్చినట్టు ఫీల్ అవుతాడు. మైండ్ వైల్డ్గా వెళ్ళిపోతుంది, పిచ్చి పిచ్చిగా. నెక్స్ట్ మూడవది, a tendency to easy haemorrhages and bleeding. A tendency to easy haemorrhages and bleeding. తేలికగా రక్తస్రావములు జరుగు శరీర ధర్మం. For example, if a pin is pricked in some part of his body, that much of blood comes out. ఒక కొంచెం గుండు సూది చిన్న గుచ్చుకున్న బళబళ బళబళ రక్తం వచ్చేస్తుంది తేలిక. Remember the same thing in Lachesis.
Clotting ఉండదా? క్లాటింగ్ ఉండదా?
Clotting, it takes long time. The blood vessels are thinner than normal. అందుకని రక్తం అలా వస్తుంది. For example, when he blows the nose, sometimes he goes into nose bleed of an enormous quantity of blood. ముక్కు చీదితే రక్తం పట్టడం మొదలెట్టి అలా పడిపోతుంది సార్. The phosphorus patient will be having dry crusts forming in the nose. ముక్కు నిండా బాగా ఎండిపోయి అడ్డం వచ్చినటువంటి పక్కులు చాలా ఉంటాయి. So he many times attempts to clean them, and whenever he attempts to clean them, he goes into a nose bleed.
Similarly, when he cleans his teeth in the morning or night, he goes into profuse gum bleeding. పళ్ళు తోముకుంటే చాలు. లేదా కొంతమంది భోజనం చేసిన తర్వాత పళ్ళు కొట్టుకుంటారు. They use some sticks to clean the teeth. Immediately at certain points they go into bleeding. పన్ను కుట్టితే
రక్తం పెరిగి రక్తం ఎక్కువగా
సింపటం బోన్స్కి ఏదైనా ట్రబుల్ వస్తుంది. ఇది బ్లీడింగ్. బ్లీడింగ్లో Lachesis is indicated, Ferrum metallicum is indicated and phosphorus is indicated. Belladonna is also indicated. ఇవి the lady goes into profuse bleeding every time when she is in menses. బహిష్టు కలిగినప్పుడు విపరీతమైనటువంటి రక్తస్రావం. And some people, they use some swab in the ear, <coughs> they go into ear bleeding in phosphorus. <coughs> So blood is ready to come out, let out, wherever it is, just made an opportunity. Easy bleeding. Small wounds bleed too much and small ulcers bleed too much. కొద్దిగా పుండైనను ఎక్కువ రక్తం కారును, చిన్న కురుపైనను ఎక్కువ రక్తం కారుతును. Along with this you can add as B, spots on the skin, black and blue spots on the skin. చర్మము పైన నీలమైన లేక నల్లనైన చుక్కలు. Why? There will be an internal hemorrhage of a particular capillary at some place and it results in a spot which is left forever. లోపల సూక్ష్మ రక్తనాళములలో ఏదో ఒకటి చితుకుతుంది, అక్కడ బ్లడ్ వచ్చి చర్మం మీద స్పాట్ కడుతుంది, అది అలా ఉండిపోతుంది. The same thing in Carbo vegetabilis also, but in Carbo vegetabilis it forms a dry crust or a crown which lives forever with the patient.
పైన పక్కు కడుతుంది కార్బో వెజిటబుల్స్లో. Whereas in phosphorus there is no crusting, ఊరికే మచ్చ మాత్రమే పడుతుంది, అలా ఉండిపోతుంది, ఫుల్ స్టాప్ లాగా ఉంటుంది ఆ మచ్చ. And sometimes a discoloration of the skin into a patch takes place up gradually from that spot. ఆ చుక్క దగ్గర నుంచి క్రమంగా చర్మం రంగు మారినటువంటి ఒక మచ్చ ఏర్పడవచ్చు దాని చుట్టూ. And he should be careful of haemorrhages. రక్తనాళములు చిట్లుట పూర్తి శ్రద్ధ వహించవలెను. Whenever he takes a journey and undergoes a great strain, he stands the danger of a hemorrhage. Or keeping late without sleep. Continuous sleeplessness causes an internal hemorrhage in the head and sometimes a death. All people cannot get hemorrhages. Only certain people, phosphorus people are some among them. తప్పకుండా నిద్ర లేకుండా ప్రయాణం చేస్తే ముక్కులోంచి నెత్తురు రావచ్చు, లేదా లోపల ఇంటర్నల్ హెమరేజ్ బుర్రలో జరగవచ్చు, ఇట్లాంటిది ఏదైనా జరగవచ్చు. సో ఈజీ హెమరేజెస్కి టెండెన్సీ ఉంటుంది. Next another indication, inflamed mucous membrane. మెత్తని చర్మ భాగములన్నీ ఒరిసి పుండుబడి ఉండును. The lips are dry and cracked. పెదవులు ఎండిపోయి చిట్లిపోయి ఉండును. And often the lips bleed from the cracks. ఆ పెదవులు చిట్లిన తావు నుండి తరచుగా రక్తం వస్తూ ఉంటుంది. And in some people the tongue becomes rough, it burns. నాలుక ఆకురాయి వలె మంట పుట్టి there is intense sore mouth, విపరీతమైన నోటిపోత వచ్చి. And sometimes there is bloody salivation, రక్తపు జీరతో కూడిన లాలాజలం వస్తుంది ఉమ్మేస్తే. Sometimes the throat is inflamed and it bleeds. ఒక్కొక్కప్పుడు గొంతు వరకు వచ్చి గొంతు నుండి చిట్లి రక్తం రావచ్చు. All these things are found in dangerous spoiled cases of typhoid, zymotic or low type of fever. విపత్కరములైనటువంటి విషజ్వరములలో ఈ లక్షణములు ఎక్కువగా కనిపిస్తుంది.
You remember Baptisia? It is the same here with phosphorus also. And the bad smell of the mouth and the breath is essentially there in phosphorus also, like Baptisia. బ్యాప్టిషియాలో ఎలా అయితే నోటి దుర్వాసన ఉంటుందో వీటన్నిటితో పాటు ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. In this respect, remember Aurum muriaticum also. These are the drugs that sometimes save the patients from fatal type of long fevers. అంటే విపత్కరములై అనివార్యములై మృత్యువును తెస్తున్నట్టు జ్వరములలో ఈ ఔషధములు రక్షించాయి. It's not an easy thing, a joke to see that the saliva is bloody in fever. That means the patient is beyond cure, that the disease is a very serious type, fatal type. So you find bloody salivation. This is one thing. And not only in fevers, but also in anemic conditions, gradually the fellow shows these symptoms in phosphorus. Typhoid మొదలైన జ్వరంలోనూ రావచ్చు, అవి లేకుండా కూడా క్రమంగా పాండు వ్యాధి అనేటువంటి దాంట్లో ఈ లక్షణాలు కూడా రావచ్చు. He becomes pale, no red corpuscles sufficient, and gradually he goes into such condition. ఇంకొకటి నెక్స్ట్, ఇంకొక మోడాలిటీ, తగ్గిన తర్వాత నీరు పట్టుట. Remember arsenicum album also in this respect. జ్వరములు కానీ తరుణ వ్యాధులు కానీ కలిగి అది తగ్గిన తర్వాత మనిషి నిగారింపు నీరు పట్టడం వస్తుందంటే అర్థం ఏంటి? లివర్ బాగోలేదు, కిడ్నీస్ బాగోలేదు అని అర్థం. అలాంటి కండిషన్లో ఆర్సెనిక్ ఆల్బమ్ కానీ ఫాస్ఫరస్ కానీ ఎక్కువ ఇండికేట్ అవుతాయి, ఎసిటిక్ యాసిడ్ కూడా ఒక్కొక్కప్పుడు. So remember phosphorus, arsenic album and acetic acid in such conditions. And along with this, you note down mucous membranes becoming pale, మెత్తని చర్మ భాగములు పాలిపోయి ఉండును. For example, the gums become pale. పళ్ళ చిగుళ్ళు ఎర్రగా ఉంటాయి మామూలుగా ఉంటే అవి పాలిపోయి ఉంటాయి. And the lips become pale, పెదవులు పాలిపోయి. The tongue becomes pale. Remember acetic acid and also ferrum metallicum. ఈ మూడింట్లో ఈ లక్షణాలు బాగా కనిపిస్తాయి స్పష్టంగా. Another very important modality in phosphorus is the muscles become flabby.
కండరములు లావెక్కును, దొందగా తయారవును, రిలాక్స్డ్, సడలిపోవును, పట్టు సడలి వదిలైపోవును కండరం. And gradually the fellow loses his grip over his body. క్రమముగా తన దేహముపై తన పటుత్వము తప్పిపోవును. Here, just listen to me. A boy of 16 or 15 or even 13, he was lean and healthy previously. Suddenly he becomes stout and the muscles will be moving when he is walking. Slacken అయిపోతాయి. And then the body becomes massive and the fellow is not able to walk briskly and do work briskly, cannot sit down, or it is very difficult for him to stand up. ఇట్లా you will find this in the one of the most incurable disease in the world called pseudomuscular dystrophy. క్రమంగా పిల్లలు కొంతకాలం బాగా ఆడుకుని పరిగెడుతూ ఉంటారు. 10 ఏళ్ళు 12 ఏళ్ళు వచ్చేటప్పటికి సడన్ గా పడిపోవడం మొదలెడతారు. When they are running, they begin to fall down and fumble, and the frequency of falling down increases gradually. క్రమంగా పడిపోవడం ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏదో పడిపోతున్నారు అనుకుంటారు. అప్పుడు some time they begin to limp, నడవలేరు, మెల్లిగా ఇటా నడుస్తారు. And then they walk like that, and then they cannot get up without catching hold of anything. ఏదో తలుపు ఏదో పట్టుకుని లేవాలి కూర్చుంటే. Afterwards they cannot get up, and then suddenly they emaciate, మళ్ళీ సన్నగా అయిపోతారు, and they die. Till today there is no cure to this medicine, to this disease in the world at all, according to allopathic records. Dystrophy. అంటే but we have on record some cases recognized in Rayavellore and Madras as pseudomuscular cases cured for the first time. We have 3 cases till now on record with addresses cured. And phosphorus bears a very strong similarity to a few of these cases. So we have to try with phosphorus those cases that become flabby with muscular relaxation.
బాగా లావైపోయి జబ్బు వచ్చేటువంటి వాళ్ళలో దొండగా తయారై ఫాస్ఫరస్తో ఎక్స్పెరిమెంట్ మనం చేసి చూడవలసి ఉంది. ఫాస్ఫరస్తో సిమిలారిటీ కొన్ని సిమ్టమ్స్ వాళ్ళలో దొరికితే it remains to be seen. But normally speaking, you find people becoming plumpy. Not all people are going into pseudomuscular cases. Some people become just plumpy and become weak. మనుషులు ఒళ్ళు చేసి సన్నగా అయిపోయి ఆ కండరాల శక్తి తగ్గిపోతుంది. అది వరకు ఉన్నటువంటిది పరిగెట్టగల శక్తి కానీ పెట్టెలు గిట్టెలు పట్టుకునే శక్తి కానీ తగ్గిపోతుంది. ఇదంతా ఫాస్ఫరస్కి సంబంధించింది. కండలు నొప్పులు పడతాయి, ఏడుస్తారు, ఒళ్ళు నొప్పులో ఏడుస్తాడు, ఇంత లావు నుండి ఒక్కోడు ఫాస్ఫరస్ వాడు. The fellow will be plumpy and massive and he complains pains, pains and weakness in the body. So muscles flabby and relaxed, that is a very important symptom. Another modality, prolapse of anus with palpitation and pulsation. గుండె దడ విరేచనమునకు వెళ్ళినప్పుడు ఆసనము యువతలకు పొడుచుకొని వచ్చును, మలద్వారం వెలుపలకు పొడుచుకొని వచ్చును. Prolapse of anus. Remember also causticum with phosphorus in prolapse, but never use causticum after phosphorus or phosphorus after causticum, because they are inimical to each other. ఇదేసి పని చేయకపోతే అదే కూడదు, అదేసి పని చేయకపోతే ఇదేసి దెబ్బతీస్తాయి. ఈ రెండు డ్రగ్స్ ఒకదానికొకటి inimical. They are very similar in their action except upon nerves and joints. Muscles మీద రెండింటి యాక్షన్ ఒకటే, మిగతా చాలా వరకు రెండింటి యాక్షన్ ఒకటే. ఒక జాయింట్స్ మీద నర్వ్స్ మీద మాత్రం కొంచెం కాస్టికంకి ఫాస్ఫరస్కి తేడా ఉంటుంది. కాస్టికంలో చెప్పుకుందాం. సో ప్రొలాప్స్ ఆఫ్ యానస్ అనగా మలద్వారము పొడుచుకొని వచ్చుట with heart palpitation. And also, and in males you find genitals hanging down and testis hanging down. పురుషాంగము వృషణములు ప్రేలాడిపోవుట, హ్యాంగింగ్ డౌన్ విత్ పాల్పిటేషన్, గుండె దడ. So another distinguishing symptom. Next, stiffness of limbs on beginning to move in the morning.
Stiffness of limbs on beginning to move in the morning. ఉదయముననే మంచం మీద నుండి ప్రక్క మీద నుండి కదలపోతున్నప్పుడు కాళ్ళు చేతులు బిర్రబిగిసి ఉండును. So when they begin to move, they become normal gradually. Remember Rhus tox also. But in Rhus tox it is heaviness. In phosphorus it is stiffness. Rhus tox లో విపరీతమైనటువంటి జాయింట్లలో బరువు ఉంటుంది. And in both the drugs there may be swelling in the joints. Phosphorus లోను రూస్టాక్స్ లోను కూడా జాయింట్స్ స్వెల్లింగ్ ఉండవచ్చు. Another important modality is the patient is sensitive to cold weather. Just like Rhus tox, చల్లని వాతావరణమును భరింపలేడు, పడదు. He is very sensitive to cold. బాధలన్నీ ఉద్రేకించను. Aggravation of all complaints with coldness. And he is better by warmth and warm application. వెచ్చని వాతావరణమున వెచ్చని ఉపచారములతోనూ ఉపశమనముగా ఉండదు. This is about the general constitution of phosphorus. But with the head symptoms it is quite different, just like lycopodium. వీటన్నిటికీ కూడా తలకు ఒక రకం, ఒంటికి ఒక రకం.
For example, a phosphorus headache patient aggravated from heat and hot application, ameliorated from cold and cool application. తలనొప్పులు, తల బరువు, తల తిరుగుట మొదలైన బాధలు అన్నీ కూడా, మెడల నొప్పులు ఎండగా ఉంటే ఎక్కువ అవుతాయి, వంటింట్లో కూర్చుంటే ఎక్కువ అవుతాయి, సల్ఫర్ వాళ్ళలాగా వీడికి పొయ్యి దగ్గర కూర్చుంటే ఎక్కువ అవుతాయి. చల్లగా ఉంటే బాగుంటాయి, కానీ చల్లగాలి తగిలితే ఒంటికి చాలా చికాకుగా ఉంటుంది. కాబట్టి వీడు ఏం చేస్తాడు, నక్స్ వామికా పేషెంట్ లాగా he covers the body up to the neck and gets his head exposed to cool weather. పడుకునేటప్పుడు వీడు కూడా నక్స్ వామికా వాళ్ళలాగే పడుకుంటాడు, ఫాస్ఫరస్ రోజు కూడా తల కవర్ చేసుకుని.